నేను మీ అందరినీ కలుసుకోలేకపోయినాను. కానీ ఇప్పుడు మనకు సమయం చాలా ఉంది కాబట్టి మీ గ్రామంలో ఉండే సమస్యలు, మీరు గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా కూడా పరిష్కారం కాకుండా పోయిన మీ ముఖ్యమైన సమస్యలన్నింటినీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకత్వం మీకు తోడుగా ఉంటుంది. ఇక్కడ మీకుండే సమస్యలు తెలుగుదేశం నాయకుల దృష్టికి తీసుకుని రండి. మీ సమస్యలన్నీ ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఖచ్చితంగా పరిష్కరింపబడతాయి. ఈ పక్కన మేము విన్నప్పుడు ఒక శ్మశాన భూమికి సంబంధించిన సమస్య, తాగునీళ్లకు సంబంధించిన సమస్య. తాగునీళ్లలో ఇక్కడ ఫ్లోరైడ్ ఎక్కువగా ఉంది. మీరు ఏటికి పక్కలో ఉన్నా కానీ తాగే నీళ్లు అందక ఇబ్బంది పడుతూ ఉండరు. ఫిల్టర్లు వేసి ఏట్లో ప్రజలకు నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొన్ని భూములు దౌర్జన్యంగా ఆక్రమింపబడినాయి. వాటన్నిటినీ అధికారుల దృష్టికి తీసుకొని పోయి మీకందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. ఒంటిమిట్ట మండల గ్రామ తెలుగుదేశం నాయకత్వం మీ అందరికీ తోడుగా ఉంటుంది. నేను కూడా అనేక సార్లు మిమ్మల్ని కలుసుకుంటాను. మీ సమస్యలన్నీ పరిష్కారం చేసి మీరు ఏది మా దృష్టికి తెచ్చినా కూడా మీకు అందుబాటులో ఉండి మీ సమస్యలు పరిష్కరిస్తామని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరంతా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి తెలుగుదేశం నాయకత్వాన్ని సపోర్ట్ చేస్తే రాబోయే ఐదేండ్ల కాలంలో మీ గ్రామాల్లో ఉండే పరిష్ సమస్యలు పరిష్కరించేదానికి స్థానిక తెలుగుదేశం నాయకత్వం మీకందరికీ తోడుగా ఉంటుందని, నేను కూడా నా శాయశక్తులా కృషి చేసి మీ సమస్యల పరిష్కారానికి తెలుగుదేశం పార్టీ జెండా నీడలో మేమందరం మీకు తోడుగా ఉంటామని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ.